Hi, welcome to Telugu update channel. అయితే revanth reddy Osmania యూనివర్సిటీకి ఎందుకు వచ్చాడంటే, క్యాంపస్లో దాదాపు ఒక 3-4 ఏళ్ళ నుంచి కన్స్ట్రక్షన్స్లో ఉన్న హాస్టల్స్ని ఓపెన్ చేసుకోవడానికి, అదేవిధంగా ఓపెన్ చేయడానికి ఉస్మానియా క్యాంపస్కి వచ్చాడు. దాంట్లో దాదాపు ఒక 3-4 వేల మంది కూడా ప్రజెంట్ revanth reddy open చేసిన హాస్టల్స్లో ఉండొచ్చు అనమాట. అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి కూడా దాదాపు 3-4 ఏళ్ళు అవుతుంది. ఈ మధ్యలోనే కంప్లీట్ అయ్యి కూడా ఒక దాదాపు 6 నెలలు అవుతుంది అనమాట. సో ఆ హాస్టల్స్ని ఓపెన్ చేయడానికే revanth reddy క్యాంపస్కి వచ్చాడు. అయితే దాంట్లో ఏంటంటే పోలీస్ బందోబస్తు మధ్యలోనే revanth reddy వచ్చాడు. ఎందుకు? ఎక్కడికెక్కడ విద్యార్థులు నిర్బంధించి, అది బీఆర్ఎస్ విద్యార్థులైనా సరే, ఏబీపీ విద్యార్థులైనా సరే, ఏ సంఘ విద్యార్థులైనా సరే, ఆ విద్యార్థులు నిర్బంధించి క్యాంపస్కి వచ్చాడు. ఇంతకుముందు అదే revanth reddy ఏం చెప్పాడు? విద్యార్థులు ఒక సీఎం పోయినా ఎవరు పోయినా విద్యార్థులు ఉన్నా పర్వాలేదు, మేము వాళ్ళని ఎట్టి పరిస్థితులు అడ్డుకోమని చెప్పాడు. కానీ revanth reddy ఏం చేశాడు? మొత్తం పోలీస్ భద్రత విషయంలో పోలీసులు వలయంలో నిన్న క్యాంపస్ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే నేను చూశానన్నమాట, అక్కడ చాలా ప్లేస్లో ఒక 2-3 బస్తీలు ఉంటాయి. ఆ బస్తీల వాళ్ళ పిల్లలు కూడా నేను స్కూల్కి వెళ్ళలేదు. ఎందుకంటే revanth reddy వస్తుందని చెప్పి కూడా లాస్ట్గా ఆ పిల్లలకి కానీ క్యాంపస్లో కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయంట, లా ఎగ్జామ్స్, వాళ్ళకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు. ఎటో అటు తిప్పించి తిప్పించి లాస్ట్కి వాళ్ళ ఐడి కార్డు ఉన్నా ఏది ఉన్నా కానీ వాళ్ళని కూడా పంపించని పరిస్థితి. సో ఇన్ని నిర్బంధాల మధ్య revanth reddy క్యాంపస్కి వచ్చి పోయాడు. అయితే సీఎం revanth reddy Osmania క్యాంపస్కి రావడం వల్ల నిన్న పెట్టిన మీటింగ్ సక్సెస్ అయిందా లేదంటే సక్సెస్ కాలేదని చెప్పొచ్చు. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, క్యాంపస్ మొత్తం కూడా నిన్న టోటల్ క్యాంపస్ టోటల్ ఎక్కడైనా సరే ఫెన్సింగ్ చేసినారు మొత్తం. ఎక్కడ కూడా విద్యార్థులైనా సరే వేరే వాళ్ళు కూడా అలవు లేనట్టుగా అసలు ఎక్కడైనా మొత్తం వాసన చెప్పాలంటే ఒక 3-4 గంటలు క్యాంపస్లోకి చిన్న ఒక పిల్లి కూడా బయటికి క్యాంపస్లోకి పోయలేని పరిస్థితికి పోలీసులు చేశారు. సో సభ అయితే అక్కడ revanth reddy పెట్టిన మీటింగ్ అయితే సక్సెస్ కాలేదని చెప్పొచ్చు. నేను ఇనుప కంచెలు అయితే ఎటు చూసిన క్యాంపస్లో దాదాపు ఒక వాటికే లక్షల రూపాయలు నేను చెల్లించవచ్చు కిరాయి. సో అన్ని నిర్బంధాల మధ్య revanth reddy వచ్చిపోయిండు. అదేవిధంగా kcr కూడా telangana వచ్చిన తర్వాత అసలు మన ఉస్మానియా క్యాంపస్కి రాలేదని చెప్తున్నారు. అది పచ్చి అబద్ధం. నేను ఒక మీడియా పత్రికలు చూసిన, పెద్ద పత్రిక, ఆ పత్రికలు కూడా చూసిన, అసలు ఈ 2014 తర్వాత కానీ అంతకుముందు కానీ ఏ సీఎం కూడా క్యాంపస్కి రాలేదని చెప్పారు. 2017లో 100 ఇయర్స్ సెలబ్రేషన్ టైంలో రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీతో పాటు kcr, బండారు దత్తాత్రేయ, కేశవ్, అదేవిధంగా కేశవరావు, అదేవిధంగా బొంతు రామ్మోహన్ వీళ్ళంతా కూడా అటెండ్ అయ్యారు ఆ సభ, ఆ మీటింగ్కు. kcr కూడా ఆ మీటింగ్కి వచ్చాడు 2017. మీరు యూట్యూబ్లో కొట్టిన ఆ విజువల్స్ కూడా బయటకు వస్తాయి. సో ఎప్పుడు కూడా రాలేదు, 120 ఏళ్ళలో కూడా ఎవరు రాంది revanth reddy వచ్చారని చెప్తున్నారు. అది పెద్ద అబద్ధం. మీరు కావాలంటే మీరు యూట్యూబ్లో కొట్టు చూడండి, OU celebrations 100 years celebration కొట్టండి, దాంట్లో ఎవరెవరు ఈ మీటింగ్లో పాల్గొన్నారు, రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీతో పాటు kcr, కేశవరావు, బండారు దత్తాత్రేయ, బొంతు రామ్మోహన్, సో చాలా మంది కూడా పాల్గొన్నారు. సో ఎవరు కూడా రాలేదు, ఏ ముఖ్యమంత్రి స్థాయి కూడా క్యాంపస్కి రాలేదని చెప్పడం కూడా అప్పుడు కూడా వాస్తవం చెప్పాలంటే kcr వచ్చిన టైంలో కూడా చాలా మంది విద్యార్థులను అరెస్ట్ చేయించారు. అంటే క్యాంపస్కి వస్తున్నారంటే విద్యార్థి సంఘాలు కొన్ని అన్ని అధికార పార్టీకి ఒత్తాసు పలకవు కదా, కొన్ని వాళ్ళకి సమస్యలు చెప్పుకోవడానికి వస్తారు కాబట్టి విద్యార్థులు వస్తారని చెప్పి ముందస్తు ఏదైనా కార్యక్రమానికి వీళ్ళు అడ్డుపడతారో పడే అవకాశం ఉందని చెప్పి చాలా మంది విద్యార్థి సంఘాలను ఆ రోజులో కూడా అరెస్ట్ చేయించారు. అరెస్ట్ చేయాలని చెప్పట్లేదు. ఆ రోజు కేసీఆర్ వచ్చే టైంలో కూడా క్యాంపస్కి ఎగ్జాంపుల్ రాజారాం యాదవ్ కానీ అటువంటి చాలా మందిని అరెస్ట్ చేయించి పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళని కొట్టారని కూడా అప్పుడు మనకి అప్పట్లో వార్తలు వచ్చినాయి. సో ఇప్పుడు కూడా కేసీఆర్ ఏం చేసిండో revanth reddy కూడా అదే చేసిండు. అప్పుడు ఏం చెప్పిండు revanth reddy, నేను ఎట్లయినా వస్తా క్యాంపస్కి వచ్చి ఇటువంటి నిర్బంధాలు నిర్బంధించను, నేను క్యాంపస్కి వచ్చి అందరూ విద్యార్థులతో ముఖాముఖి కలిసి మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడినారు మీరు? ఎగ్జాంపుల్ నేను ఠాగూర్ ఆడిటోరియంలో చూడండి, నేను పెట్టిన మీటింగు ఒక్కరు కూడా క్యాంపస్ వాళ్ళు అంటే నాకు తెలిసి ఒక 100%లో 10% క్యాంపస్ వాళ్ళు ఉన్నారో లేదో కూడా ఉండొచ్చు అనుకుంటున్నా. మిగతా అంతే మీరు మొత్తం చూడండి, మొత్తం అధ్యాపకులు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ముందు రో మొత్తం అంతా కాంగ్రెస్లో కూర్చున్నారు. అంటే అప్పట్లో ఉన్న లీడర్లు, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీ దయాకర్ అన్న కానీ అటువంటి చాలా మంది ఉన్నారు దాంట్లో. మొత్తం ఆల్మోస్ట్ ముందు ఫ్రంట్ రో మొత్తం కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళ మీటింగ్ అని చెప్పాలా లేకపోతే అది విద్యార్థుల మీటింగ్ అని చెప్పాలా? అసలు revanth reddy క్యాంపస్కి వచ్చిందే నువ్వు విద్యార్థుల ముఖాముఖి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి వచ్చావు. మళ్ళీ దాంట్లో విద్యార్థులు ఎక్కడ ఉన్నారు? మీరు చూడండి, నేను చెప్పేది అబద్ధం కాదు. నేను కావాలంటే ఈ వీడియోలో మొత్తం చూపిస్తా, దాంట్లో చూడండి విజువల్స్. అసలు ఆ మీటింగ్లో ఠాగూర్ ఆడిటోరియంలో పెట్టిన మీటింగ్లో ఎక్కడ కూడా విద్యార్థులు కనపడరు, మొత్తం అధ్యాపకులు కానీ కాంగ్రెస్ లీడర్లే కనపడతారు. మరి దీనికి మాత్రం నువ్వు ఇన్ని లక్షలు పెట్టి నేను క్యాంపస్కి వస్తున్నానని చెప్పి ఇంత ప్రచారం చేసి క్యాంపస్లో ఆగమాగం పట్టించి జనాలను ఎవరిని కూడా క్యాంపస్లోకి అలౌ చేయకుండా, అక్కడ ఉన్నటువంటి క్యాంపస్లో ఉన్నటువంటి విద్యార్థులను అలౌ చేయకుండా, ఎవరిని అలౌ చేయకుండా మీరు వస్తే మీటింగ్ పెడితే పోతారు, ఏం లాభం? అప్పుడు కేసీఆర్ ఏం చేసిండో అదే చేసినారు మీరు కూడా. కేసీఆర్ వచ్చినప్పుడు కూడా సేమ్ ఇదే నిర్బంధాలు, ఇదే అరెస్టులు అదే చేయించారు. మీరు కూడా వచ్చి ఏం లాభం? మీరు కూడా అదే జరిగింది. మీరు ప్రతి మాట కూడా మీరు వాస్తవం చెప్పాలంటే ఇవన్నీ కేసీఆర్ మీద కోపంతోనో లేకపోతే ఎవరు కూడా క్యాంపస్కి రాలేదు అని అబద్ధాలు ప్రతి పేపర్లో కూడా మీరు చూడండి. ఒక మెయిన్ పేపర్ అది అందరికీ తెలిసిందే, ఆ పేపర్లో కూడా రాశారు. ఎవరు 20 సంవత్సరాల తర్వాత ఒక ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి క్యాంపస్కి వస్తున్నాడు, ఎవరు కూడా రాలేదని చెప్తున్నారు. ఇన్ని అబద్ధాలు పేపర్లో ప్రచారం చేస్తూ అడ్డగోలుగా చేసినటువంటి పనులను వదిలేసి ఎందుకు ఇవన్నీ మీరు కప్పిపుచ్చుకోవడానికి? వాస్తవం చెప్పాలంటే మీరు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం పోయి అది అయిపోయింది. మీరు ఇంకా మీరు కేసీఆర్ని అరెస్ట్ చేస్తారా, కేటీఆర్ని అరెస్ట్ చేస్తారా, కవితని అరెస్ట్ చేస్తారా, అది మీ పర్సనల్. అది మీ లేకపోతే వాళ్ళ మీద ఏమన్నా ఉంటే అరెస్ట్ చేయండి. కానీ మీరు telangana ప్రజలకు చెప్పిన వాగ్దానాలు ఏంది? ఎలక్షన్ టైంలో 6 గ్యారెంటీలు అని చెప్పి, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పి, అదేవిధంగా నిరుద్యోగ భృతి అని చెప్పి, మహిళలకు 2500 అని చెప్పి, సో వీటి మీద మీరు ఫోకస్ చేయండి. కానీ లేకపోతే అభివృద్ధి మీద ఫోకస్ చేయండి. ఇంకా రాష్ట్రానికి ఎటువంటి రాబోయే రోజుల్లో ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రానికి ఎటువంటివి అభివృద్ధి చెందాలి, హాస్పిటల్స్ విషయం హాస్పిటల్కి సంబంధించి కానీ ఇంకా ఏ దాని మీద అభివృద్ధి మీద ఫోకస్ చేయండి తప్ప, ఇప్పుడు చూస్తున్నారు మీరు telangana వ్యాప్తంగా రైతులు కూడా urea కోసం అరినాగోసలు పడుతున్నారు. దాదాపు మళ్ళీ సేమ్ కేసీఆర్ చెప్పినట్టే మీరు కాంగ్రెస్ వస్తే మొత్తం కరెంటు కట్టు, మీరు మొత్తం ఎప్పుడైనా సరే urea కోసం పోతే చెప్పులు లైన్లో నిలబడి లైన్లో పెట్టి మీరు నిలబడాలని చెప్పినట్టే చేస్తున్నారు. ఆయన చెప్పినట్టే మీరు వాసన చెప్పాలంటే మీ తప్పులు అవి. urea కావాలంటే మీకు తెలుసు కదా సార్, దానికి ఒక మంత్రి ఉంటాడు. ఆ మంత్రి దాదాపు ఒక 6 నెలల ముందు telangana రాష్ట్రంలో ఎంత urea ఉంది, రాబోయే రోజుల్లో మనకి ఎంత అవసరం పడుతుంది మీరు ముందే తెప్పించుకోవాలి.
అది తెప్పించుకోకుండా రైతులను మొత్తం జనాలను మొత్తం ఏడ చూసినా లైన్లో నిలబెట్టి మీరేమి క్యాంపస్లో పోతా సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి సంబంధించి మీటింగ్లు పెట్టి ఇప్పుడు అవసరం లేదు కదా సార్. మీకు రాక రాక మంచిగా వాస్తవం చెప్పాలంటే చాలా మీకు kcr లాంటి అంత పెద్ద నాయకుడిని వదులుకొని మీకు ఇచ్చినారు అధికారం. మీరు ఎట్లా చేయాలి సార్? అంటే ఇవన్నీ మీ మీద వ్యతిరేకమని కాదు, మీరు telangana ప్రజలకు మంచి చేయండి. మీరు కావాలంటే మళ్ళీ మీరు అన్నట్టు 15 కాదు 15 ఏళ్ళైనా ఉండండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ telangana ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను, అదేవిధంగా విద్యార్థులకు ఇచ్చిన వాగ్దానాలను, నీళ్లు నియామకాలు అంటున్నారు. ప్రజెంట్ రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మీ ఉమ్మడి మహబూబ్ నగర్లో అదే పెండింగ్ ఉంది. మరి మీరు కంప్లీట్ చేయొచ్చు కదా. 2000 కోట్లు కంప్లీట్ ఇస్తే మొత్తం రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కంప్లీట్ అవుతుంటారు. మీరు వచ్చి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ దాన్ని కంప్లీట్ చేయండి. ఇటువంటివి మీరు పెట్టి ముందుకెళ్ళండి తప్ప మీరు ఒకవేళ kcr మీద కోపము పగ ఏదైనా ఉంటే మీరు నెల తీసుకుంటారా, 2 నెలలు తీసుకుంటారా, 3 నెలలు తీసుకుంటారా, మొత్తం ఆయన అవసరమైతే చూసి ఆయనకి ఏం సంబంధించిన కేసులు ఆయన జైలు వేసేయండి తప్ప ఆయన మీద కోపంతో telangana ఆ రాష్ట్రాన్ని మీరు ఈ విధంగానే నిర్వీర్యం చేసుకుంటూ పోతే రాబోయే రోజుల్లో మళ్ళీ కాంగ్రెస్ పుట్టగతులు ఉన్నాయని కూడా రాష్ట్రంలో ప్రజలు అయితే అనుకుంటున్నారు. సో మీకు ఇంకా టైం మీ 3 ఏళ్ళు మిగిలింది కాబట్టి ఇప్పటికైనా అభివృద్ధి మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను చూశాను కదా క్యాంపస్లో మీరు వచ్చిన పర్పస్ విద్యార్థులతో ముఖాముఖి, విద్యార్థులకు ఏం సమస్యలు ఉన్నాయి, ఆ గ్రూప్ 1కు సంబంధించి కానీ, గ్రూప్ 2కు సంబంధించి కానీ, డిఎస్సికి సంబంధించి కానీ ఉద్యోగాల జాతర ఎప్పుడు మొదలు పెడతారు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు. మీరు అవన్నీ చెప్పకుండా వచ్చినారు, మీటింగ్ పెట్టినారు, పోయినారు. సో ఇవన్నీ రాబోయే రోజుల్లో విద్యార్థులు అడిగే అవకాశం ఉంది, రైతులు అడిగే అవకాశం ఉంది, అందరూ కూడా telangana సమాజ మాట అడిగే అవకాశం ఉంది. అడగమంటే మీరు డైరెక్ట్ అడగకపోవచ్చు, ఓటు రూపంలో మీకు దానికి సమాధానం చెప్పవచ్చు. సో ఇప్పటికైనా ఇంకా మీకు 3 ఏళ్ళ టైం ఉంది కాబట్టి telangana రాష్ట్రానికి అభివృద్ధి మీద, అదేవిధంగా ఇవన్నీ దీని మీద పైన సో ఇంకా టైం ఉంది కాబట్టి 3 సంవత్సరాలు telangana రాష్ట్రం అభివృద్ధిపై మీరు ఫోకస్ పెట్టి telangana ప్రజలకు ఎప్పుడు కూడా మీరు అందుబాటులో ఉండాలని కూడా కోరుకుంటున్నారు telangana ప్రజలు. ఇదనమాట. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.